ఈ రోజుల్లో ఎలా అయినాయంటే రాజకీయాలు కంటికి స్పష్టంగా కనబడుతుంది, అది ఎవరికీ కనపడదు, అది తప్పు కాదు. కంటికి కనిపించినది తప్పు రాతలు రాస్తే మాత్రం, రాతల రూపంలో కనిపిస్తే మాత్రం అది కరెక్ట్. అలా అయిపోయింది ఈ రోజుల్లో రాజకీయాలు. ఎగ్జాంపుల్, విశాఖపట్నంలో బీఫ్ గోమాంసం నూట ఎనభై తొమ్మిది టన్నుల మాంసం దొరికింది. నూట ఎనభై తొమ్మిది టన్నులు ఒక గోడంలో. దాన్ని సీజ్ చేశారు. ఆ గోడను ఎవరిది, ఎవరు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ఏంది కథ అని చెప్పేసి చూస్తే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే యొక్క అనుచరుడిది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనుచరుడిది. అసలు ఆ వార్త హైలైటే కాలేదు ఎక్కడ, ఏ న్యూస్ పేపర్లో రాయలేదు, ఏ వార్తా ఛానల్లో దాని గురించి డిబేట్ పెట్టలేదు, ఎవరు కూడా దాని గురించి మాట్లాడడం లేదు. అన్ని న్యూస్ ఛానల్స్లో కూడా ఏమొస్తున్నాయంటే కల్తీ లడ్డు గురించి రాసుకుంటున్నారు. కల్తీ లడ్డు, జగను, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, ఫేక్ జగన్, ఇవి తప్ప ఇంకేమీ కనిపించట్లే. ఏదైతే వీళ్ళు కల్తీ లడ్డు అని చెప్పేసి ఎవరో ఒక పనికి మాలిన ఎదవ రాసినటువంటి ఆర్టికల్ని వీళ్ళు పదే పదే తిప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారి మీద నిందలు వేస్తున్నారో అది ఒక పనికి మాలిన వ్యక్తి రాసినటువంటి ఆర్టికల్. అక్కడెక్కడా కానీ సిట్ అధికారులు చెప్పలేదు, కోర్టులు కూడా ఎక్కడ కానీ తెలపలేదు, బహిర్గతం చేయలేదు. అరే ఇన్వెస్టిగేషన్ చేసే సిట్ అధికారులు ఏం కల్తీ జరిగింది, ఏంది కథ అని చెప్పేసి వాళ్ళు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి వాళ్ళు చెప్పాలే కానీ, దాన్ని నమ్మాలే కానీ, ఎవడో ఒక పనికి మన ఏదో ఏదో ఒక ఆర్టికల్ రాసి దాన్ని వదిలితే దాన్ని తిప్పుకుంటూ దాన్ని గిరగిరగిరని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా వైరల్ చేసుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో కల్తీ నెయ్యి జరిగిపోయింది, కల్తీ నెయ్యిని తీసుకెళ్లి లడ్డూలు కలిపేశారు. ఎంత దుర్మార్గంగా ఎంత నికృష్టంగా రాస్తున్నారంటే వార్తలు అసలు కనిపించిన దాన్ని కనిపించినట్టుగా నిజమే అన్నట్టుగా బాగా రుద్ది రుద్ది జనాల్లోకి తోస్తున్నారు. కంటికి కనిపించే నూట ఎనభై తొమ్మిది గోమాంసం గోడని మాత్రం ఎవ్వరికీ కనిపించవు. ఆయన సనాతన ధర్మ పరిరక్షకుడు, ఆయన మైక్ పట్టుకుంటే లడ్డు కల్తీ లడ్డు కల్తీ లడ్డు అని చెప్పేసి మాట్లాడు తప్ప, అరే మన పార్టీ నాయకుడు, మన పార్టీ మన కూటమి పార్టీకి చెందిన ఎమ్మెల్యే అనుచరుడు నూట ఎనభై తొమ్మిది టన్నుల గోమాంసం దొరికింది, దాన్ని ఎవరు ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళ మీద కేసు కట్టి విచారణ చేయాలి. నూట ఎనభై తొమ్మిది టన్నుల గోమాంసం అంటే అసలు ఎన్ని ఎన్ని పశువుల్ని ఖతం చేసుకుంటారో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. వీళ్ళ ధర్మ పరిరక్షకులు, వీళ్ళ హిందూ ధర్మ పరిరక్షకులు అని చెప్పేసి మాట్లాడేది సిగ్గుండాలా కొంచెమైనా సరే. సరే కల్తీ నెయ్యి కల్తీ లడ్డు ఏదో పని మనం మాట మాట్లాడుతున్నారు కదా, వీళ్ళే కదా గతంలో ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? జంతువుల కొవ్వుతో లడ్డూను తయారు చేశారని చెప్పేసి మాట్లాడారు కదా, మాట్లాడారు కదా. మళ్ళీ వీళ్ళే ఎవరిదైతే ఒక ఆర్టికల్ రాయించారో ఆర్టికల్ ఏమని రాశారు?
జంతువుల కొవ్వు కాదు, దాంట్లో ఏదో కొన్ని కెమికల్స్ యాడ్ చేసినారని చెప్పేసి మాట్లాడతారు. ఈ తప్పుడు మాటలు మాట్లాడాలంటే ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని జైల్లో పెట్టాలి. తప్పుడు ప్రచారం చేసి పచ్చ ఛానళ్ళ మీద కేసు పెట్టి వీళ్ళందరూ కూడా జైల్లో వేయాలి. సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి ఆల్రెడీ, దేవుళ్ళ మీద రాజకీయాలు చేయకండి, తీవ్ర పరిణామాలు ఉంటాయి అని చెప్పేసి even supreme court guidelines ఇస్తే కూడా దాన్ని పాటించడం లేదు. ఈ సిట్ అధికారులు కూడా ఇప్పటి వరకు దానికి సంబంధించి ఎక్కడ కానీ ఒక ఇన్ఫర్మేషన్ కూడా బయట పెట్టలేదు, ఇప్పటి వరకు పెట్టలేదు. వాళ్ళు ఇంకా విచారణ చేస్తూనే ఉండాలి. కానీ ఎవడో ఒక ఏదో రాసిన ఉంటే ఆర్టికల్ తిప్పుతున్నారే, ఫస్ట్ ఆ ఆర్టికల్ రాసిన వాడిని తీసుకెళ్ళి బొక్కలో పెట్టాలి, తర్వాత తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. ఎంత దుర్మార్గం అండి. ఏ అధికారి కూడా ముందుకు వచ్చి చెప్పకుండానే ఎవడో ఒక రాసినటువంటి ఒక ఆర్టికల్ తీసుకెళ్ళి తప్పుడు ప్రచారం చేసుకుంటూ అయిపోయింది, చేసినారు, జగన్ ఫేక్ అది ఇది అని చెప్పేసి ఎంత మాట్లాడడం ఎంతవరకు సమంజసం? పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి అంత చిత్తశుద్ధి ఉంటే ఆ నూట ఎనభై తొమ్మిది టన్నుల గోమాంసం వెనుక ఉన్నది ఎవరు, ఆ పెద్ద తలకాయ ఎవరనేది వాళ్ళని అరెస్ట్ చేయాలి ఫస్ట్. అది కంటికి కనిపించే నిజం, ఇది కంటికి కనిపించనే అబద్ధం. ఇది ఆ న్యూస్ క్లిప్ అనేది, కల్తీ నెయ్యి అనేది. కరుణాకర్ రెడ్డి గారు తిరుమలకి వెళ్ళి ప్రమాణం చేశాడు కదా, నేను ఎటువంటి తప్పులు జరగలేదు, తప్పులు జరుగుంటే మా ఫ్యామిలీ నాశనం అయిపోతుంది. ఈ పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా నారా లోకేష్ గారిని ఆ విధంగా వెళ్ళి ప్రమాణం చేయగలరా? సాక్షాత్తు తిరుమలలో వెళ్ళి ప్రమాణం చేశాడు. వీళ్ళకి ఆ దమ్ముంది, ఆడికి వెళ్ళి ప్రమాణం చేసే దమ్ముంది. ఎందుకు మరి ఎటువంటి తప్పుడు ప్రచారాలు? మరి నిన్నటి నుంచి మళ్ళీ ఏదో ధర్మారెడ్డి గారు ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడంట, అప్రూవర్గా మారిపోయాడంట అని చెప్పేసి ఏదో కొన్ని పనికి మాల కొన్ని చెత్త పేపర్లు రాస్తున్నారు. ఆయన రాసింది, ఆయన చెప్పింది ఏంది, వీళ్ళు రాసింది ఏంది? ఆయన చెప్పాడు మీకు నేను అనుకూలిస్తాను, మీరు ఎప్పుడైనా సరే నన్ను వచ్చి విచారణ చేసుకోవచ్చు అని చెప్పేసి అధికారులు చెప్పాడంట. దాన్ని వీళ్ళు కన్వర్ట్ చేసుకొని అప్రూవర్గా మారిపోయాడు, పలానోడు ఇరికిచ్చేసాడు, పలానోడు అయిపోయినాడు, పలానోడు అయిపోయినాడు అనేసి వార్తలు రాస్తున్నారు. ఆయన దాన్ని కూడా ఖండించాడు మళ్ళీ ధర్మారెడ్డి గారు, తప్పుడు కథనాలు రాయకండి అయ్యా, ఇక్కడ విచారణ ఒక విధంగా జరుగుతుంటే మీరు ఇంకో విధంగా రాసుకుంటూ పబ్లిక్లో ఒక భయాందోళనకు గురి చేస్తున్నారు, ఇది తప్పుడు ప్రచారం చేయకండి, తప్పుడు ప్రచారం చేయడం వల్ల పైన దేవుడు మీకు గట్టిగానే ముటికెళ్ళేస్తారని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఆహా, మాకు ఎవరు నిజాలు చెప్పినా మాకు సంబంధం లేదు, మా వేలు మేము రాస్తాము, చూపిస్తాము, ప్రజలందరూ కూడా దాన్నే నమ్మాలా అన్న రీతిలో ఈ పచ్చ మీడియా, పచ్చ ఛానల్స్, ఆ కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొన్ని social media accounts, Telugu Desam party అంటే కూటమికి సపోర్ట్ చేసే కొంతమంది వ్యక్తులు రుద్దే కార్యక్రమం బాగా పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఆ కల్తీ లడ్డు అది ఇది అదంతా కూడా ఒక ఫేక్, దాంట్లో ఏమీ లేదు. ఎందుకంటే విచారణ చేస్తున్నారు, విచారణ చేసినటువంటి అధికారులు బయట పెట్టాలి తప్ప మిగతా పనికి మాలిన ఎదవలు ఏదో ఒక ఆర్టికల్ రాసి ఏదో తప్పుడు వార్త రాసి వైరల్ చేసుకుంటే దాన్ని ఎవరు కూడా నమ్మకండి.
కంటికి కనిపించే గోమాంసం నిజం, కంటికి కనిపిస్తుంది చూడండి మీరందరూ కూడా, నూట ఎనభై తొమ్మిది టన్నుల గోమాంసం అది నిజం. దాన్ని అరికట్టాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. దాన్ని డైవర్ట్ చేయడం కోసం దీన్ని తీసుకొచ్చారు. డైవర్షన్ పాలిటిక్స్లో వీళ్ళు హైలైట్. ఒకవైపు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయకుండా ఆపడానికి వాళ్ళు రోడ్డు మీదకి వస్తే దాన్ని డైవర్ట్ చేయడం కోసం, అదేవిధంగా ఆ గోమాంసం నూట ఎనభై తొమ్మిది టన్నులని డైవర్ట్ చేయడం కోసం ఇదిగో ఈ కల్తీ లడ్డు అని చెప్పేసి ఎవడో ఒక పనికి మాలిన వ్యక్తి ద్వారా, ఆయన కూడా తెలుసు గతంలో చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని కలిసినటువంటి వ్యక్తే ఈ ఆర్టికల్ రాసినటువంటి వ్యక్తి, అతను కూడా అమ్ముడు ఆ క్యాండిడేటే. అతని ద్వారా వీళ్ళు ఒక ఆర్టికల్ రాయించి వదిలారు, దాన్ని బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. అది తప్పుడు ప్రచారం. కాబట్టి ప్రజలందరూ కూడా వీటన్నిటిని కూడా పరిశీలన చేసిన అవసరం కూడా ఉంది.